ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా మనుబోలు మండలం అక్కంపేటకు విచ్చేశారు. లో జరిగిన బహిరంగ సభలో ఆమె తొలుత వైఎస్ విగ్రహావిష్కరణ గావించారు. అనంతరం ఉపాధి హామీ కూలీలతో ఆమె మాట్లాడారు. సభను ఉద్దేశించి వైఎస్ షర్మిల ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా డీసీసీ అధ్యక్షునిగా నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టారు. కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ, రాష్ట్ర నేతలు, జిల్లా నేతలు ఉడతా వెంకట్రావు యాదవ్, బాలసుధాకర్, సంజయ్, సుధీర్, అల్లాబక్షు ఇతర నాయకులు పాల్గొన్నారు. పేటలో జరిగిన కార్యక్రమానికి భారీ జన సమీకరణలో కిరణ్ కుమార్ సఫలీకృతులయ్యారని పలువురు వ్యాఖ్యానించారు. ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర నెల్లూరు కాంగ్రెస్లో జోష్ నింపిందని పలువురు వక్తలు, నేతలు అభిప్రాయపడ్డారు.
చెల్లుతాయా? రాజన్న ముందు రాజకీయాలు చెల్లుతాయా అని అడుగుతున్నా. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు అంటేనే పేదల పాలిట పెన్నిధి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా తన ఐదేళ్ల పాలనలో పేదల గురించి కానీ రైతుల గురించి కానీ ఆలోచించినటువంటి వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి జలయజ్ఞం అయితే ఏమి, ఆరోగ్యశ్రీ అయితే ఏమి, పేదవాడికి సంబంధించినటువంటి వైద్యానికి సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ కానీ ఉచిత కరెంటు మీద సంతకం ఇచ్చాడు రైతుల కోసం. ఆత్మహత్యలాగా రైతుల రుణమాఫీ చేశారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఆత్మహత్యలు ఇంకా జరుగుతున్నాయి, ఆత్మహత్యలు ఇంకా జరుగుతున్నాయి. దీనికి
ప్రతి ఒక్కరికి మీ పనులు మానుకొని ఈరోజు రాజశేఖర బిడ్డ వస్తుంది, చూడాలి, వినాలి అని మీ అందరూ మీ పనులు మానుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. జోహార్ వైఎస్ఆర్. రాజశేఖర్ రెడ్డి అని పేరు తలుచుకునే వాళ్ళు, గుండెల్లో పెట్టుకొని పూజించుకునే వాళ్ళు కోట్లల్లో ఉన్నారు మన రాష్ట్రంలో. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసింది కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే. ఐదేళ్లు మాత్రమే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. కానీ ఐదేళ్లలో ఎంతమంది గుండెల్లో దేవుడై నిలిచిపోయారు.
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయంగానే మొట్టమొదటి సంతకం రైతులకు ఉచిత విద్యుత్ మీద పెట్టాడు. ఆ తర్వాత రైతులకు రుణమాఫీ కూడా చేశాడు. రైతులకు రుణమాఫీ చేసిన ఘనత ఇంకో ముఖ్యమంత్రికి ఎవరికైనా ఉందా మన రాష్ట్రంలో? ఒక్క రాజశేఖర రెడ్డి గారు మాత్రమే రైతుని నెత్తిన పెట్టుకున్నాడు, గుండెల్లో పెట్టుకున్నాడు. బీజేపీ ఎంపీలుగా తయారయ్యారు, బీజేపీ బినామీలుగా తయారయ్యారు. చంద్రబాబు గారు ఎంపీలైనా, పవన్ కళ్యాణ్ గారు ఎంపీలైనా, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీలైనా సరే మొత్తం అందరూ బీజేపీ పార్టీకే మద్దతుగా నిలబడ్డారు. మొత్తం అందరూ బీజేపీకి బినామీలుగా మారారు, బీజేపీకి బానిసలుగా మారారు. ఇది వాస్తవం మన రాష్ట్రంలో ఈ రోజు పరిస్థితి. ఒక్కరికంటే ఒక్కరి కూటమి సర్కారు ఎలాగో మాట్లాడదు బీజేపీ గురించి, కూటమి సర్కారు ఎలాగో తప్పు పట్టదు బీజేపీ గురించి, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక్కసారి కూడా మోడీని అన్న పాపాన పోలేదు, ఒక్కసారి కూడా బీజేపీని తప్పు పట్టిన పాపాన పోలేదు. బీజేపీ ఎదిరించే సత్తా జగన్మోహన్ రెడ్డి గారికి చచ్చిపోయింది. లేదు కదా, బీజేపీ మోడీకి సాగిలపడి ఇప్పుడు నమస్కారం చేస్తున్నారు. మరి అలాంటప్పుడు మన రాష్ట్ర బిడ్డలు ఎలా బాగుపడాలి? చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ ఒక్కరైనా అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా కావాలి అని కొట్లాడిన ఒక్క నాయకుడైనా ఉన్నాడా? ఈ రోజు వరకు కూడా పోలవరం ప్రాజెక్టులో ఆ ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తున్నారు, నీటి నిల్వ తగ్గిస్తున్నారు, నీటి నిల్వ తగ్గించి డబ్బులు ఇస్తున్నారు. నీటి నిల్వ తగ్గిస్తే అది ఒక గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ కానే రా. ఇంకొక మహారాష్ట్రలో బాంబే ఉంది. ఇలా ఎన్ని చోట్ల ఎన్ని ఉన్నాయి మన రాష్ట్రంలో మనకేముంది? ఇంతమంది ముఖ్యమంత్రులు మారారే, మన చేతిలో ఏమైనా ఉందా అంటే ఒక చిప్ప ఉంది. మనకెక్కడుంది రాజధాని? మన బిడ్డలు ఎక్కడికి వెళ్ళాలి ఉద్యోగాల కోసం? మన బిడ్డలు ఏం చేసుకోవాలి? కానీ ఒక్క నాయకుడు కూడా ఈరోజు చిత్తశుద్ధితో ప్రజల కోసం పనిచేస్తున్న వాడు లేడు. అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల పక్షాన నిలబడాలని మీ ముందర నిల్చుంది. ఎన్నో సమస్యలున్నాయి మన రాష్ట్రంలో, ఎన్నో సమస్యలున్నాయి. ఒక్క ఉపాధి హామీ పనే కాదు, మన రాష్ట్రంలో బిడ్డలకు ఉద్యోగాలు లేవు, రైతులు అల్లాడిపోతున్నారు, పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి. మహిళలు అల్లాడిపోతున్నారు, ఎక్కడ చూసినా లిక్కర్ షాపులు ఉన్నాయి, బుడులు బడులు గుడులు ఎన్నున్నాయో అంతకంటే ఎక్కువ లిక్కర్ షాపులే ఉన్నాయి. ఇలాంటి సమస్యలన్నీ ఎన్నో ఉన్నాయి. వీటన్నిటి మీద పోరాడాల్సిన అవసరం ఉంది. వీరన్నిటి మీద కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయడానికి, మేమందరము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మేము ఒక్కరమే పోరాటం చేస్తే మార్పు రాదు. మేమొక్కరము పోరాటం చేస్తే ఏమీ సాధించలేం. మార్పు రావాలి అంటే మీ అందరూ కూడా చెయ్యి చెయ్యి మాతో కలపాలి. మీ అందరిలో కూడా మార్పు రావాలి.
మంచి ప్రభుత్వం వస్తేనే ప్రజల జీవితాలు బాగుపడతాయి. కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మనకు పది సంవత్సరాలు.